పార్టీ ఫార్టీ టూ డివిజన్లో ఇందిరా ప్రియదర్శి నగర్లో ఈరోజు మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. చాలా మంచి స్పందన ఉంది. మొత్తం మా మహిళలు కానీ సోదరులు కానీ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కష్టపడి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. తప్పకుండా ఇప్పుడు మన అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ఇల్లు ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిన విషయము, ఈ రోజు మన గవర్నమెంట్ రాగానే ఆరు స్కీమ్ ఆరు స్కీములు కూడా పెట్టడం జరిగింది. ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వచ్చి ఇప్పుడు మన బడుగు బలహీన వర్గాల పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ హయాంతోనే కాంగ్రెస్తోనే ఏదైనా సాధ్యమవుతుంది కాబట్టి మన జీవితాలు బాగుపడతాయి అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ మేమందరం తిరుగుతున్నాము, సోదరి మనందరూ చెప్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన ప్లాట్లే అని చెప్తున్నారు. అప్పుడు కూడా మనం కాంగ్రెస్ హయాంలోనే ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు లేదు. పాపం చాలా పెద్ద మనుషులు బాధపడతా ఉన్నారు, వాళ్ళకి రేషన్ కార్డు కూడా లేదు. ఇప్పుడు మనము మన అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితే రాహుల్ గాంధీ గారికి మనం అక్కడ కేంద్రంలో ప్రధానమంత్రి అవుతారనేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మన జీవనన్న కూడా ఏదో ఒక మంచి పదవి, మంత్రి పదవి కూడా, తనకు వ్యవసాయం అంటే చాలా ప్రీతి. ఎందుకంటే తప్పకుండా వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇస్తారు. ఎందుకంటే డెవలప్మెంట్ అన్ని చేసుకోవచ్చు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నా మనవి, చేతు పదమూడో తారీఖు రోజు చేతు గుర్తుకు ఓటేసి పెద్ద మెజార్టీ ఇవ్వాలని నేను సోదర సోదరీమణులని కోరుతున్నా. జై కాంగ్రెస్.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా thirty nine, forty, forty two డివిజన్లో మేము ఇక్కడ పాదయాత్ర చేయడము, house door to door canvassing చేయడం జరిగింది. ఇక్కడ అందరితోని జనాలతోని ఇంటరాక్ట్ అయినప్పుడు మాకు తెలిసింది ఏమంటే, వాళ్ళకి ఏ పథకాలు అందినా అన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే అందినాయి. హౌసెస్ కానీ, తర్వాత వైట్ రేషన్ కార్డ్స్ కానీ అన్నీ కూడా వాళ్ళ కాంగ్రెస్ హయాంలోనే అందినాయి. తర్వాత వాళ్ళకు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఏ పథకాలు కానీ ఏమి కూడా అందలేదు. వాళ్ళ హౌసెస్ కూడా అన్నీ కచ్చా హౌసెస్ ఉన్నాయి, వాళ్ళకు కనీసం రెగ్యులరైజేషన్ కూడా చేయలేదు. సో వాళ్ళ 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 ఒపీనియన్ ఏమంటే, మాకు అంతా కాంగ్రెసే చేసింది కాబట్టి మేము అందరం ఏకతాటిగా కాంగ్రెస్కే ఓటేస్తామని వాళ్ళు అందరు కూడా నిర్ణయం తీసుకున్నారు ఈ ఏరియాస్లో. సో నా అనుభవం ప్రకారం డెఫినెట్గా కాంగ్రెస్ మెజారిటీతోని మన నిజామాబాద్ పార్లమెంట్లో గెలుస్తుందని నా ఒక అంచనా. అందరు కూడా ఇది గమనించి, కాంగ్రెస్ ఏంటంటే ఏ పక్ష పక్షపాతం అన్ని కులాలు, మతాలు, వర్గాలను అన్నిటి కూడా కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదొకటి గుర్తు పెట్టుకోవాలి. మతాల మధ్యలో చిచ్చు పెట్టే పార్టీ కాదు కాబట్టి మనం అందరము అన్నతమ్ముల్లాగా ఉండాలి. అందరం ప్రతి ఏరియాలో హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నాము. కానీ ఇక్కడ వేరే మతతత్వ పార్టీలు వచ్చి మన మధ్యలో చిచ్చు పెడుతున్నారు కాబట్టి అందరూ బాగా ఆలోచన చేసి మనకి ఏ పార్టీతోని మనకు డెవలప్మెంట్ అవుతుందో, గత పది సంవత్సరాలలో కాని డెవలప్మెంట్ ఇప్పుడు స్టార్ట్ అయింది డెవలప్మెంట్ కాబట్టి అందరు కూడా ఆలోచన చేసి అందరు కూడా చేయి గుర్తుకే ఓటేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా division number thirty nine, forty, forty one, forty two Praveen Goud గారి ఆర్గనైజేషన్ పరంగా మరి ఈరోజు ఈ వాట్సాప్ తిరగడం జరిగింది. దీంట్లో నాతో పాటు ముఖ్య నాయకులు దిలీప్ పవార్ గారు, చోటు పవర్ గారు, దిగంబర్ పవర్ గారు, చోటు పవర్ గారు, సతీష్ పవర్ స్వర్గీయ సతీష్ పవర్ గారి తమ్ముడు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ భక్తవత్సలం గారు, అదేవిధంగా సీనియర్ నాయకురాలు మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యే గారు మరియు బంటు బలరాం గారు, రాజేశ్వర్ గారు, మా మాజీ ఏరియా కార్పొరేటర్ సాయి కుమార్ గారు గారు శంకరప్ప గారు, ఇంకా మా ముఖ్య నాయకులు నాయకురాలు అండ్ ఇక్కడ ఈ ఏరియా నాయకురాలు షీలాబాయ్, సాగర్ బాయ్, అందరం కలిసి ఇక్కడ పాదయాత్ర చేస్తే ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన దళిత వర్గాలు ఎక్కువ ఉన్నాయి. దళిత వర్గాలకు సంబంధించి వాళ్ళు మాట్లాడుతున్నది ఏమంటే, మేము గత కొన్ని సంవత్సరాలుగా మా తాత ముత్తాతలు అమ్మలు మా పువ్వు తెలిసినప్పటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చేతు గుర్తుని చక్కని మెజార్టీతో పెద్ద జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తాం అని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆ పార్టీ గవర్నమెంట్ తీసుకొచ్చి గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని స్కీమ్స్ అనౌన్స్ చేస్తే ఆ స్కీమ్స్లోకి సంబంధించిన రెండు మూడు స్కీమ్స్, ముఖ్యంగా రెండు వందల యూనిట్ల కరెంటు కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఇటువంటి స్కీమ్లను మేము వినియోగించుకుంటున్నాం. కానీ రానున్న రోజుల్లో మేము ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా ప్రాంతాన్ని అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలని వారు కోరడం, మరి ఈ ఈ ఎన్నికల తద్వారా మీకు ఏమైతే నిధులు కోరుతా ఉన్నారో వాటన్నింటినీ మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. కనుక వాళ్ళతో మేమందరం కోరేదంటే ఈ ముఖ్యంగా ఈ దళిత వర్గాల ప్రాంతం ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ బీసీస్ ఉన్న ప్రాంతానికి సంబంధించి బీజేపీకి కనుక ఓట్లు పడితే భవిష్యత్తులో అక్కడ గవర్నమెంట్ వచ్చిన రిజర్వేషన్స్ తీసేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు. రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ఈరోజు మేము మార్చలేమంటున్నారు. గత ప్రభుత్వం బీజేపీ ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు బాంబేలో స్వయంగా ప్రధానమంత్రి గారు రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అని చెప్పాడు, పునఃపరిశీలించాలని చెప్పాడు. తద్వారా ఇప్పుడు దాన్ని స్పీడప్ చేసిన తర్వాత ఈ సందర్భంగా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, నిన్నటి నిన్నటి అమిత్ షా ఇక్కడ వచ్చాడు, మేము మేము ఎక్కడ కూడా రిజర్వేషన్స్ తీయము, రిజర్వేషన్ కట్టుబడతామని భయంతో చెప్తున్నారే తప్ప వాళ్ళ మనసులో ఒకవేళ రాజ్యాంగాన్ని మార్చకుండా రిజర్వేషన్స్ తీయకుండా ఉండి ఉంటే వాళ్ళ నోటి నుండి ఆ మాట వచ్చేది కాదు. వాళ్ళ నోటి నుండి వచ్చేది ఉన్నత వర్గాలు, ఉన్నత నాయకులు. ప్రధాని మోదీ గారు ప్రధాని మోదీ గారు ఏమంటారు, ఈ భారతదేశంలో ఉన్న వంద నలభై కోట్ల ప్రజలు నా మనుషులు అని చెప్తాడు. మరి మేము బీజేపీ వారిని ప్రశ్నించేది ఏమంటే ఆ వంద నలభై కోట్ల జనాభాలో మైనార్టీ ముస్లిమ్స్ లేరా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి దేశానికి నాయకుడు అన్నప్పుడు అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత. ఈరోజు వారి స్వార్థాలకు వారు మళ్ళీ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి ఈ దేశంలో ఉన్న ప్రజల్ని రెండు వర్గాలుగా విభజించి మత ద్వేషాలు రెచ్చగొట్టి అధికారం తీసుకోవాలని చూస్తున్నారు. కనుక ఓటర్లందరితో మేము రెండు చేతులెత్తి నమస్కారం ఇచ్చేది అంటే లౌకికవాద ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అందరినీ సమానంగా వస్తుంది, అందరినీ కలుపుకొని పోతుంది. కనుక తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వేయాలి. అదేవిధంగా ఇంకో డిమాండ్ కూడా పెట్టాం, మేము చేస్తామని.
కుల గణన కార్యక్రమాన్ని చేపట్టడానికి మేము ముందున్నాం. ఎందుకంటే కుల గణన చేస్తే ఈ దేశంలో సెన్సెస్ లెక్కలు అవ్వలేవు. ఈ దేశంలో ఎంతమంది ఎన్ని కులాల వారికి సంబంధించిన కుల ప్రతిపాదిక మీద రిజర్వేషన్స్ ఇవ్వాలనే ఆలోచనతో కుల గణన పెడితే ఆ కుల గణనాన్ని బీజేపీ వ్యతిరేకిస్తున్నది. కనుక వీటి అన్నింటినీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ నిజామాబాద్ అర్బన్లో, ముఖ్యంగా నిజామాబాద్ అర్బన్లోనే కాంగ్రెస్ పార్టీ చాలా అభివృద్ధి పనులు చేసింది. గవర్నమెంట్ హాస్పిటల్ బీదలకు కష్టమవుతుందా అంటే హాస్పిటల్ కావాలన్నప్పుడు మెడికల్ కాలేజ్ కావాలన్నారు. మెడికల్ కాలేజ్ని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ టూ థౌజండ్ నైన్లో శాంక్షన్ చేపించి మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ని పెద్దగా చేసి కట్టేయడం జరిగింది. ఈ ప్రాంతానికి మంచినీళ్ళు నీళ్లు ప్రాబ్లం అవుతున్నప్పుడు అల్లీ సాగర్కి సంబంధించిన కట్టని పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు కట్టను పెంచి ఈ ప్రాంతాన్నింటికి నీళ్లు నిజామాబాద్ అర్బన్కి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు ఇబ్బంది అవుతుందంటే తెలంగాణ పేరు మీద తెలంగాణ యూనివర్సిటీ కట్టించింది కాంగ్రెస్ పార్టీ. మరి ఈ మధ్యకాలంలో బ్రతకడానికి బ్రతుకు తెరువు వరకు దుబాయ్లో పోతుంటే పాస్పోర్ట్ కష్టమవుతుందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో మధుయాష్కి ఎంపీగా ఉన్నప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చాం. రైల్వే లైన్ పెద్దపల్లి నుంచి సుమారు ఆర్మూర్ వరకు కాంగ్రెస్ పార్టీ రైల్వే లైన్ వేయించింది. అటు నుండి ఇటు వరకు ఇరవై కిలోమీటర్లు ఇతర పార్టీ చేసి మాత్రం గొప్పలు చెప్పుకుంటున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ రోజు పెన్షన్ కూడా ఆ రోజు ఉన్న ధరలకు అనుగుణంగా రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రూపాయల పెన్షన్ కూడా చేయడం జరిగింది. ఈ రోజు గొప్పలు చెప్తారు పెన్షన్ మేము చేసినాం మేము చేసినాం, కానీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది రెండు వందల రూపాయలు. ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇస్తాం ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అయిన తర్వాత రాని వాళ్ళందరికీ అవన్నీ క్లియర్ చేస్తాం. దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటని సందర్భంగా కోరుతాం.